మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో శుక్రవారం కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్న సందర్భంలో ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా అన్ని వర్గాలను మోసం చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజాపాలన నిర్వహిస్తున్న కాంగ్రెస్పై ఆరోపణ చేస్తున్నారని మండిపడ్డారు. ఇచ్చిన హామీ మేరకు 6 గ్యారంటీ పథకాలు అమలు చేస్తూ నిరుపేదలకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకుడు నరేందర్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ ఆంజనేయులు, మాజీ society chairman Shekha Goud, society director Krishna Goud, Jagga Shankaraiah Goud, మహిళా మండలి జిల్లా అధ్యక్షురాలు ముత్తాబై, కాంగ్రెస్ పార్టీ వెల్దుర్తి పట్టణ అధ్యక్షుడు మల్లేష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళని వంచించిపోయినావు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎదిగి కాంగ్రెస్ ప్రభుత్వంలో పదవులు అనుభవించి 2018 ఎన్నికల్లో ప్రచారంలో తిరిగినావు. మరి నువ్వు ఏం మాట్లాడినావు? ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎన్ని ఆరోపణలు చేసినావు? 3 నెలల మార్చి వరకల్నే చక్కగా అయిపోయిందట బీఆర్ఎస్ ప్రభుత్వం. 3 నెలల్లోనే మారిపోతుందా? 10 సంవత్సరాలలో మారదు. ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అనడానికి కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులను మాట్లాడడానికి కానీ, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడానికి నీకు ఎలాంటి నైతిక హక్కు లేదు. నువ్వేమన్నా ఉంటే నువ్వు కీర్తించుకుంటా కీర్తించుకో, కేటీఆర్ను కీర్తించుకో, హరీష్ రావును కీర్తించుకో. ఎందుకంటే నీకు రేపు రాజకీయ భిక్ష వాళ్ళే కాబట్టి నీ పదవికి రేపు ఎవరు అడ్డు రాకుండా ఉండకోవాలంటే వాళ్ళనే కోరుకో. కానీ నీకు హక్కు లేదు. ప్రజల వాటి పట్ల ఎవరు కూడా హర్షించరు. కాబట్టి మీరందరూ ఒక తాటి మీద ఉండండి. మీకు ధైర్యంగా మేము ఉన్నాం. రేవంత్ అన్న అనేటైనా ఒక నిప్పు కణిక, ఎందుకంటే ఒక కసితో పనిచేస్తున్నాడు. బీఆర్ఎస్ను ఓడగొట్టి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఘనత రేవంత్ అన్నది. ఒక తొడగొట్టి నీ అంతు చూస్తా అని చెప్పి ఆ తర్వాత నుంచి ప్రజల్లోకి వచ్చి ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టిండు. అంత కష్టపడి పడగొట్టినోడు ఈ ప్రభుత్వాన్ని ఎట్లా కాపాడుకోవాలి, ఈ ప్రజలకు ఎట్లా దగ్గర కావాలో తెలియదు ఆయనకు. అందుకే నిరంతరం శ్రమిస్తున్నాడు.
మరి కేంద్రంలో కూడా అత్యధిక నిధులు తెచ్చి మరి ఎన్నో రకాలుగా అభివృద్ధి వైపు ఆయన ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి, ఎక్కడ కూడా నిరాశ పడకండి. ఖచ్చితంగా వచ్చే రోజులు మనయే. మరి లోకల్ బాడీ ఎలక్షన్లో అందరం కూడా కష్టపడి ప్రతి సర్పంచ్ను, ప్రతి వార్డు మెంబర్ను, ఎంపీటీసీ, జడ్పీటీసీలు అన్నింటినీ కూడా మనం ఉమ్మడి మండలంలో కైవసం చేసుకుని ప్రగాఢంగా విశ్వసిస్తూ మీ అందరికీ కూడా ఈ సమయాన్ని వెచ్చించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ ఈరోజు సోషల్ ఆడిట్ కు సిద్ధంగా ఉంది. అవినీతి మచ్చ లేకుండా, అవినీతి లేకుండా, ఎలాంటి లాలూచి లేకుండా ప్రజాపాలన జీవనంగా ఆ ప్రజల మీదనే మేము ప్రయాణం చేస్తున్నాం. వారి మీద ఒట్టే చెప్తున్నాం, ఎక్కడ కూడా అవినీతి చేయం. మీరు కూడా సోషల్ ఆడిట్ కు సిద్ధంగా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, దేంట్లో అయినా సరే. అందుకే నేను హరీష్ రావు గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా, నీ పార్టీ నువ్వు కానీ నీ పార్టీ వ్యవహారాలు కానీ సోషల్ ఆడిట్ కి సిద్ధంగా ఉన్నారా మీరు? తర్వాత ఈరోజు మీ పార్టీ నిధులు ఎంత అయ్యాయంటే 1600 కోట్లు, 20,000 కోట్ల ఆశతోనే ఈరోజు మీ పార్టీ కొనసాగుతుంటే, మా పార్టీ కార్యకర్తల కష్టార్జితం మీద, కార్యకర్తల మామూలు మీద పార్టీ కొనసాగుతుంది ఈరోజు. మీకు మాకు తేడా. మీరు ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎమ్మెల్యేలు గుంజుకున్న తర్వాత ఈ రోజు నీ పక్కకున్న చూడే సునీతారెడ్డిని, ఇదే కాంగ్రెస్ కార్యకర్తలు కష్టార్జితం మీద 4 సార్లు గెలిపిస్తే డిసిసి ప్రెసిడెంట్ చేస్తే ఈమె శుద్ధపూస మాటలు మాట్లాడుతుంది. ఇలా ఆమె కూడా శుద్ధపూస మాటలు మాట్లాడబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తారంట, అమ్మా నీకు కాంగ్రెస్ పార్టీ గుర్తింపు ఇచ్చింది, నీకు ఈ రోజు మ్యాండేట్ ఇచ్చింది, నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావు చూడు, ఆ మాటలు రావడానికి కాంగ్రెస్ పార్టీ కారణం. నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి ఎదిగినావు ఒక్కసారి నీ ఆత్మ విమర్శ చేసుకోవాలని చెప్తున్నాను తర్వాత. అందుకే నేను అంటుంటాను తర్వాత కాంగ్రెస్ పార్టీని విమర్శించే వాళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటదు. ఈ రోజు ప్రజాపాలనలో ఇంకా 4 సంవత్సరాలు ఉంది. మీరు కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఇంకా 6 మాసాల్లో రుచి చూస్తారు. అప్పుడు తెలుస్తుంది బిడ్డ ఈ టీఆర్ఎస్ వాళ్ళకు తర్వాత కాంగ్రెస్ పార్టీ అంటే ఏందనేది. ఎవడు జెండా కట్టుకొని తిరగడు, ఎవడు మిగలరిగా ఆ నలుగురు తప్ప. సునీతారెడ్డి కూడా తట్ట బుట్ట చదువుకున్న తర్వాత ఆమె మళ్ళీ ఎప్పుడు వస్తుందో లైన్ లో ఉంటాడు. కానీ రాజిరెడ్డి ఆల్రెడీ ఎమ్మెల్యేగా డిక్లేర్ చేసిన మేము తర్వాత ఇక టికెట్ ఛాన్స్ లేదు ఇప్పుడు. ఇక టికెట్ ఛాన్స్ లేదు ఇప్పుడు, ఆమె వస్తుంది లైన్ లో ఉంటుంది. ఇప్పటికైనా చెప్తున్నా సునీతారెడ్డి, నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు. నేను గెలిపించింది మేము కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ. కానీ నువ్వు టీఆర్ఎస్ లో పోయి అవాకులు చవాకులు పడితే జాగ్రత్త అని చెప్తున్నాం. తర్వాత నీ చరిత్రని బండారం బయట పెట్టే రోజులు మా నోటితో చెప్పే ఈ రోజు మా నాయకుని విమర్శిస్తే చూస్తూ ఊరుకోవడానికి ఎవరు లేరు. బట్టవాజాతలు చేసిన వాళ్ళకు నువ్వెందుకే తల్లి తర్వాత ఒత్తాసు పలుకుతావు? దొంగ నా కొడుకులు వాళ్ళంతా మొత్తం ఈరోజు తెలంగాణ ప్రాంతాన్ని భ్రష్టు వంచిన ద్రోహులు వాళ్ళు, 1200 బిడ్డల సాక్షిగా ప్రాణాలు తిన్న ద్రోహులు వాళ్ళు. తర్వాత వాళ్ళు ఎన్ని సంవత్సరాలు చెల్లబెట్టినా ఈయన చెప్తాడు, మా అడ్వకేట్ చెప్తాడు, ఏ శిక్షలకైనా అర్హులు వాళ్ళు తర్వాత. అలాంటి వారి కాను ఒత్త పలికేది. అందుకే చెప్తున్నాం తర్వాత మేధావులు అన్ని వర్గాల వారు ఆలోచించి కాంగ్రెస్ పార్టీని దీవించిరు. వారు దీవించిన దానికి వమ్ము చేయకుండా, కాంగ్రెస్ పార్టీ వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా 10 కాలాల పాటు 10 సంవత్సరాలు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ప్రజలకు అన్ని విధాలుగా వైద్య రంగం అయితేనేమి, విద్యారంగం అయితేనేమి, వ్యవసాయ రంగం అయితేనేమి, అన్ని విధాల్లో ఈరోజు ఎన్ని అప్పులున్నా అప్పులు కట్టుకుంటా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు. అందుకే చెప్తాను నేను ఎప్పుడు, అందుకే గర్వంగా ఉంటది ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ జెండంటేనే గర్వంగా ఉంటది. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు పార్టీ గురించి, పార్టీ గురించి, పార్టీల పదవులు అనుభవించిన వాళ్ళు ఈరోజు. అందుకే మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు ఇక్కడ విచ్చేసిన అందరి నాయకులకు మరోసారి మనోధైర్యం చెడకుండా మీ స్థాయి తగ్గ పోస్టులు ఖచ్చితంగా వస్తాయి. వచ్చే రాబో తరంలో మీ మన ఎలక్షన్ కనుక ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత, తారతమ్యాలు పక్కబెట్టి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటది, మీ మీద ఉంటది, మా మీద ఉంటది. కనుక మనమందరం కలిసికట్టుగా పోరాటం చేద్దాం. కలిసికట్టుగా విజయం వైపు వచ్చినాం కనుక 10 కాలాల పాటు చల్లగా ఉంటాయి. తప్పు ఒప్పులు ఉంటే కూడా చర్చించుకుందాం. కానీ అధైర్యపడకుండా అన్న రేవంత్ అన్న నాయకత్వాన పిసిసి అధ్యక్షులు మహేష్ ని ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసి పిలవగానే వచ్చినందుకు పత్రికా విలేకరులకు మా తోటి.